సిద్ధంగా ఉన్నారు. 3 ఎన్నికలు కూడా 3 స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నారు.
ముస్లిం బీసీ రిజర్వేషన్లను మీరు వ్యతిరేకిస్తున్నారు.
గుజరాత్ లో కూడా ఓబీసీలుగా ముస్లింలు నాశనం చేస్తున్నారు. గుజరాత్ లో కూడా ఓబీసీలుగా ముస్లింలు.
ఇక ఊకే పక్క రాష్ట్రం కాదు, ఫస్ట్ మన ఏరు మనం పెడదాం, ఫస్ట్ మన ఎరుపు మనం వేద్దాం. ఊకే ఆ కేసీఆర్ గవర్నమెంట్ కట్ట ఉండే, మేము ఏదో మాడితే ఒకసారి గుజరాత్ అని, ఒకసారి అస్సాం అని, ఒకసారి ఢిల్లీ అని. ఇప్పుడు ఢిల్లీ అడిగేస్తారు ఇక మళ్ళీ కొన్ని రోజులు.
Sir,
first మన రాష్ట్రం గురించి మాట్లాడదాం ఫస్ట్.
అదే మీరు బీసీ ముస్లింల రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్నారు, కానీ congress నాయకులేమో వెనుకబాటుతనంతో విచారణలో కమిషన్ల ద్వారా నిర్ణయించబడ్డది. మీరు ఎందుకు పదే పదే ఆ మాట మాట్లాడుతున్నారు?
అరే మతపరమైన రిజర్వేషన్లు పక్కా వ్యతిరేకం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారే వ్యతిరేకించారు. ఎందుకు గుర్తిస్తారు? ఎందుకు బీసీ సమాజం ఎందుకు ఒప్పుకోవాలంటున్నా? ఎట్లా ఒప్పుకుంటే బీసీ సమాజం ఎవరి జాతి ఎవరిది వాళ్ళకు ఉంటుంది, ఎవరి జాతి వాళ్ళకు ఉంటుంది.
రాజ్యాంగం ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా మారుతుంది. గుజరాత్ ఒక విధంగా, తెలంగాణ ఒక విధంగా.
ఫస్ట్ తెలంగాణ నుంచి మాట్లాడుకుందాం అన్న, గుజరాత్ తర్వాత, లేకుంటే వేరే దేశం అమెరికా, లండన్, చైనా తర్వాత.
సార్, తెలంగాణ BJP ఒకే సామాజిక వర్గానికి చెందిందా, అన్ని సామాజిక వర్గాలకు చెందిందా?
దానికి అడగడానికి క్వశ్చన్ కాదు, నేను చెప్పేది ఆన్సర్ కాదన్న, దానికి క్వశ్చన్ కాదన్న.
BJP నేతల వ్యాఖ్యలు బీఆర్ఎస్ లైన్ లో ఉన్నాయి అంటూ పొంగులేటి ఒక వ్యాఖ్య చేశారు.
ఇక వాళ్ళకి అలవాటు. ఇప్పుడు కాంప్రమైజ్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు కాంప్రమైజ్ ఎవరు? మరి ఎందుకు కేసులు పెడతలేరు?
అంటే ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ అంటే దానికి మీరు వంతపాడారట, 7 సీట్లు మీకు.
ఎందుకు? అరే సుప్రీంకోర్టులో కేసు వేసింది, కేసు నడుస్తుంది వాస్తవం కదా? సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది వాస్తవం కదా? 10 ఎన్నికలకు సంబంధించి
Sir, coming back to budget, Harish Rao has said that the state is contributing about 5.1% to GDP, but it is getting zero. What is
ఇక హరీష్ రావు గారు ఆయన 2 నాలుకల ధోరణి, ఇటుంటే ఇటు మాడతాడు, అటుంటే అటు మాడతాడు.
అన్న, గత 2 రోజుల నుంచి congress ప్రభుత్వం 6 నెలల్లో పడిపోతుంది అని చెప్పి వ్యాఖ్యలు చేశారు.
మీకేమైనా సమాచారం ఉందా దాని మీద?
ఇప్పుడు congress పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. ఏ ఎమ్మెల్యే కూడా సంతోషంగా లేడు. టాప్ 5 మంత్రులు తప్ప ఏ పనులు జరిగినా, ఏ బిల్లులు పేమెంట్స్ కావాలన్నా ఆ టాప్ 5 మంత్రులకు మాత్రమే అవుతున్నాయి. ఇవాళ మేము ప్రజలు తిరిగే పరిస్థితి లేదు, ప్రజలు అడిగే ప్రశ్న సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఈ 6 గ్యారెంటీ అని చెప్పి ఎన్నికలు హామీ ఇచ్చినాం. ఆ 6 గ్యారెంటీల గురించి ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మా పరిస్థితి ఏంది అని చెప్పి ఇవాళ congress పార్టీ ఎమ్మెల్యేలే రహస్యంగా సమావేశాలు పెట్టుకుంటున్నది వాస్తవం.